వెజ్ పులావ్ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? మనం ఇంట్లో ఏవి అవైలబుల్ ఉంటే ఆ వెజిటబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ మసాలా ఐటమ్స్, బఠానీ నానబెట్టి పెట్టుకోవాలి. అలాగే గరం మసాలా ఉండాలి. తర్వాత మనం నానబెట్టుకోవాలి బియ్యం అన్నమాట. ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ అలాగనమాట. స్టవ్ ఆన్ చేసి పెద్ద కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ లేదంటే నెయ్యి వేసుకొని, నెయ్యి కాగిన తర్వాత హోల్ గరం మసాలా ఐటమ్స్ వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఫస్ట్ ఆనియన్, పచ్చిమిర్చి వేయాలి. ఆనియన్ కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు కొంచెం మగ్గనిచ్చుకోవాలన్నమాట. ఆనియన్ తొందరగా వేగాలి అంటే ఉప్పు వేసుకోవాలంట. సో ఆనియన్ తొందరగా వేగడానికి నేను ఇక్కడ ఉప్పు వేస్తున్నా. ఉప్పు వేసి కొంచెం ఇంకో కొద్దిసేపు మగ్గనిచ్చుకుందాం. దీని మీద కొద్దిసేపు మూత వేసి కొద్దిసేపు మగ్గనిచ్చుకుందాం. కొద్దిసేపు మగ్గిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంటుంది. ఇంకా కొంచెం బ్రౌన్ కలర్ వస్తే ఇంకా మంచిగా ఉంటుంది. ఇలా కొంచెం మగ్గిన తర్వాత అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర కలిపి మిక్సీ చేసుకున్న పేస్ట్ ఉంటుంది కదా, అది వేసుకొని ఇంకా కొద్దిసేపు మగ్గనిచ్చుకోవాలి. ఫస్ట్ వెజ్ పులావ్ ఇలా అంటే నేను బాగా ఆలోచించేదాన్ని, మంచిగా వస్తుందో రాదో అనుకుంటూ. మనం అన్ని వెజిటేబుల్స్ ఒక్కొక్కటి వేసుకుంటూ మగ్గనిచ్చుకుంటూ చేస్తే బాగొస్తుంది. ఇక్కడైతే నేను క్యారెట్ వేస్తున్నాను, తర్వాత తర్వాత ఆలు వేస్తున్నాను. అంటే గట్టిగా ఉండే వెజిటేబుల్స్ ముందు వేసేయాలి, కొంచెం త్వరగా మగ్గిపోతాయి అనే వెజిటేబుల్స్ లాస్ట్ వేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను ఆలు, క్యారెట్ వేసాను కదా, తర్వాత పసుపు వేసి ఇంకా కొద్దిసేపు కలబెట్టి ప్లేట్ వేసి మగ్గనిచ్చుకుందాం. తర్వాత బీన్స్, బీన్స్ ఎంత తొందరగా మగ్గిపోతాయో అసలు, అందుకే బీన్స్ లాస్ట్ వేసుకోవాలి. అన్ని వెజిటేబుల్స్ వేసేసాను కదా, ఇంక ఇప్పుడు బీన్స్ అయితే వేసుకుందాం. బీన్స్ కూడా మగ్గిన తర్వాత టమోటా వేసుకోవాలన్నమాట. టమోటాలు ఇంకా తొందరగా మగ్గిపోతాయి కదా, అందుకు లాస్ట్ టమోటా. అన్ని వెజిటేబుల్స్ అవైలబుల్ ఉండి కట్ చేసి పెట్టుకున్నామంటే ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్లో అయిపోతుంది ఈ వెజ్ పులావ్. టమోటా వేసాం కదా, తర్వాత నేను ఇక్కడ పుదీనా వేస్తున్నా. పుదీనా ఎక్కువ క్వాంటిటీ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్, ఫ్లేవర్. నా దగ్గర కొన్నే ఉండే. అలాగే తర్వాత నానబెట్టిన బఠానీ వేస్తున్నాను ఇక్కడ. మనం ఈ వెజ్ పులావ్ ప్రిపేర్ చేసే హాఫ్ అన్ అవర్ ముందే మనం బఠానీ నానబెట్టుకోవాలి, అప్పుడే మంచిగా ఉంటుంది అనమాట. నేను తర్వాత కొత్తిమీర కొత్తిమీర కూడా ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకుంటున్నాను, బాగుంటుంది ఫ్లేవర్ కోసం. ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా కలబెట్టుకోవాలి, మొత్తం మిక్స్ అయ్యేలాగా. మంచిగా కలబెట్టుకున్న తర్వాత మూత వేసి ఇంకా కొద్దిసేపు ఈ మనం వేసాం కదా కొత్తిమీర, పుదీనా, బఠానీ, ఇవన్నీ కొంచెం మగ్గిపోయి కలిసిపోయేంత వరకు ఉండనివ్వాలి. మూత తీసి చూస్తే మొత్తం మగ్గిపోయి ఉంటుంది అనమాట. దీని తర్వాత మనం పెరుగు యాడ్ చేసుకోవచ్చు.
పెరుగు ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనేంటంటే పిల్లలు ఉన్నారు కదా, కొంచెం పెరుగేస్తే కమ్మగా ఉంటుంది, పిల్లలు మంచిగా తింటారని యాడ్ చేశాను. దీని తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యం ఉంది కదా, వాటర్ వేయకముందే ఈ వెజిటబుల్స్లోనే బియ్యం వేసామంటే అప్పుడు పులావ్ అనేది మెత్తగా కాకుండా పొడి పొడిగా వస్తుంది అనమాట. సో ఇది బియ్యం వేసుకున్న తర్వాత మనము మరీ ఎక్కువ కలబెట్టేసేయకుండా నార్మల్గా దాంట్లో కలిసిపోయేలాగా కలబెట్టేసి మూత వేసి కొద్దిసేపు మగ్గనిచ్చుకోవాలి. మూత వేసి ఒక ఫైవ్ మినిట్స్ అన్నా మనం అట్లాగే మగ్గనివ్వాలి. అది తీసి తర్వాత చూసి మనం ఒక గ్లాసు బియ్యం తీసుకుంటే దానికి బాస్మతి రైస్ అనుకోండి, అప్పుడు రెండు గ్లాసుల కన్నా ఇంకా కొంచెం తక్కువే వేసుకోవాలి. నార్మల్ బియ్యం అనుకో ఒక గ్లాస్కి రెండు గ్లాసులు అలా వేసుకోవాలన్నమాట. రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నా నేను, అందుకు నేను నాలుగు గ్లాసుల వాటర్ తీసుకుంటున్నాను. వాటర్ వేసేసిన తర్వాత మనం ఒకటి రెండు సార్లు మధ్యలో మధ్యలో చెక్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ సార్లు కలబెట్టినా మనం బియ్యం నానబెట్టుకున్నాం కదా, అవి ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఒకటి రెండు సార్లు కలబెట్టేసుకొని ఇవి చేసేటప్పుడు మాత్రం అడుగు మందం గిన్నె తీసుకుంటే బెటరు, తొందరగా మాడదనమాట. ఇంకా మూత మూసి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గి మగ్గనిస్తే అయిపోతుంది మన వెజ్ పులావ్. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో? నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Do subscribe to my channel. Bye. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.